హలో ఫ్రెండ్స్, మన టాపిక్ ప్రీవియస్ ఎగ్జామినేషన్లో ఇచ్చిన తెలుగు కంటెంట్ నుంచి బిట్స్ చూద్దామండి. స్టార్ట్ చేద్దాం. వరి పంట లేని యూరును దొరయుండని యూరు తోడు దొరకని తెరువున్ ధరను బతి లేని గృహమును అరయంగా రుద్రభూమి ఎనదగు సుమతి. పై పద్యంలో ధర అనే పదానికి అర్థం. ఆప్షన్స్: ఫస్ట్ ఆప్షన్ ఆకాశం, సెకండ్ ఆప్షన్ భూమి, థర్డ్ ఆప్షన్ విలువ, ఫోర్త్ ఆప్షన్ దారి. ఇక్కడ ధర అంటే ఏంటంటే భూమి. Second option is the right answer. ధర అనే పదానికి అర్థం భూమి. నెక్స్ట్, సుమతి శతకకర్త ఎవరండి? సుమతి శతకర్త బద్దెన. ఇక్కడ సుమతి శతకర్త అంటే Baddena. Third option is the right answer. Next, Tikkana ప్రకృతి వర్ణనలు నేల విడిచి సాము చెయ్యవు. ప్రకృతిని వర్ణించేటప్పుడు కూడా కథతో అన్వయించి పాత్రలకు అన్వయం కల్పించి వర్ణించడం తిక్కనకు గల అపూర్వ శిల్పం. ద్రౌపదికి జరిగిన పరాభవానికి ప్రకృతి కూడా సానుభూతి చెందినదంటాడు. తిక్కన ప్రకృతి వర్ణన ప్రత్యేకత. ఫస్ట్ ఆప్షన్ ప్రకృతి కథ, ప్రకృతి పాత్ర అన్వయం. సెకండ్ ఆప్షన్ ప్రకృతి పరాభవం, ప్రకృతి కోపం అన్వయం. థర్డ్ ఆప్షన్ ప్రకృతితో సంబంధం లేని అన్వయం. ఫోర్త్ ఆప్షన్ ప్రకృతికి కథకు సంబంధం లేని అన్వయం. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ ప్రకృతి కథ, ప్రకృతి పాత్ర అన్వయం. తిక్కన ప్రకృతి వర్ణన ప్రత్యేకత first option is the right answer. Next, నేల విడిచి సాము చేయడం అనేది ఒక ఫస్ట్ ఆప్షన్ పొడుపు కథ, సెకండ్ ఆప్షన్ సామెత, థర్డ్ ఆప్షన్ జాతీయం, ఫోర్త్ ఆప్షన్ పలుకుబడులు. ఓకే, ఇక్కడ నేల విడిచి సాము చేయడం అనేది జాతీయం. Third option is the right answer. నేల విడిచి సాము చేయడం అనేది ఒక జాతీయం. నెక్స్ట్, మిత్ర సాహస్రి శతకకర్త. మిత్ర సాహస్రి శతకర్త అంటే first option Garikapati Mallavadhani, second option Perumalla Muneppa, third option Machiraju Sivaramaraju, fourth option Konduru Veera Raghavacharyulu. Mitra Sahasri శతకర్త ఎవరు అంటే ఫోర్త్ ఆప్షన్ కొండూరు వీర రాఘవాచార్యులు. నెక్స్ట్, చేలము అను పదమునకు అర్థము. ఫస్ట్ ఆప్షన్ పొలము, సెకండ్ ఆప్షన్ వస్త్రము, థర్డ్ ఆప్షన్ పూలు, ఫోర్త్ ఆప్షన్ తోక. చేలము అంటే ఇక్కడ second option is the right answer. చేలము అంటే వస్త్రము, చేలము అనగా వస్త్రము. నెక్స్ట్, ఆశ పదానికి పర్యాయ పదాలు. ఫస్ట్ ఆప్షన్ ఇచ్ఛ, ఈప్స, సెకండ్ ఆప్షన్ వికాసం, ప్రగతి, థర్డ్ ఆప్షన్ శరీరం, మేను, ఫోర్త్ ఆప్షన్ మనస్సు, హృదయం.
ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ ఇచ్చ, ఈప్స. ఆశ అంటే ఇచ్చ, ఈప్స అనేవి పర్యాయ పదాలు. నెక్స్ట్, పుస్తకము పదానికి వికృతి. ఫస్ట్ ఆప్షన్ పుత్తము, సెకండ్ ఆప్షన్ పత్తము, థర్డ్ ఆప్షన్ పుస్తము, ఫోర్త్ ఆప్షన్ పొత్తము. పుస్తకము పదానికి వికృతి ఏంటంటే ఫోర్త్ ఆప్షన్ పొత్తం. పుస్తకము పదానికి వికృతి పొత్తం. నెక్స్ట్, మొలక జలము పదాలకి నానార్థ పదము. ఫస్ట్ ఆప్షన్ అంకురం, సెకండ్ ఆప్షన్ గంగా, థర్డ్ ఆప్షన్ చేర, ఫోర్త్ ఆప్షన్ ధర్మం. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ అంకురం. మొలక జలము పదాలకి నానార్థ పదం అంటే అంకురం. అంకురానికి నానార్థ పదాలు మొలక, జలము. నెక్స్ట్, క్రింది వానిలో జాతీయాలను గుర్తించండి. అక్క చెల్లెలు, సెకండ్ ఆప్షన్ తల్లి తండ్రి, థర్డ్ ఆప్షన్ ఈడు జోడు, ఫోర్త్ ఆప్షన్ అన్నదమ్ములు. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ థర్డ్ ఆప్షన్ ఈడు జోడు అనేది జాతీయము. నెక్స్ట్, పున్నమికి పూత అమావాస్యకు ఆరగింపు ఏమిటది? ఫస్ట్ ఆప్షన్ పకోడీ, సెకండ్ ఆప్షన్ తాంబూలం, థర్డ్ ఆప్షన్ తేనెపట్టు, ఫోర్త్ ఆప్షన్ నేరేడు పండు. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ తేనెపట్టు. Third option is the right answer. పున్నమికి పూత అమావాస్యకు ఆరగింపు అనేది ఇక్కడ థర్డ్ ఆప్షన్ తేనెపట్టు. ఓకే, నెక్స్ట్, లింగ వచన విభక్తులు లేని పదాన్ని ఇలా అంటారు. ఫస్ట్ ఆప్షన్ విశేషణం, సెకండ్ ఆప్షన్ నామవాచకం, థర్డ్ ఆప్షన్ క్రియ, ఫోర్త్ ఆప్షన్ అవ్యయము. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ అవ్యయం. లింగ వచన విభక్తి లేని పదాన్ని ఏమంటారు? అవ్యయం అంటారు. నెక్స్ట్, భవిష్యత్ కాలం అనగా? ఫస్ట్ ఆప్షన్ జరిగిపోయిన కాలం, సెకండ్ ఆప్షన్ జరగబోయే కాలం, థర్డ్ ఆప్షన్ శీతాకాలం, ఫోర్త్ ఆప్షన్ జరుగుతున్న కాలం. భవిష్యత్ కాలము అనగా జరగబోయే కాలము. ఓకే, నెక్స్ట్, గాలి కొరకు కిటికీలు తెరిచారు. ఈ వాక్యంలో ఉన్న విభక్తి. ఫస్ట్ ఆప్షన్ సప్తమి విభక్తి, సెకండ్ ఆప్షన్ ప్రథమా విభక్తి, థర్డ్ ఆప్షన్ చతుర్థి విభక్తి, ఫోర్త్ ఆప్షన్ ద్వితీయ విభక్తి. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ థర్డ్ ఆప్షన్ చతుర్థి విభక్తి. గాలి కొరకు, కొరకు అనేది చతుర్థి విభక్తి. కొరకున్ కై అంటాం కదా, కొరకు అనేది ఇక్కడ చతుర్థి విభక్తి. నెక్స్ట్, క్రింది వానిలో వాక్యాంత బిందువు. క్రింది వానిలో వాక్యాంత బిందువు అంటే ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ ఫుల్ స్టాప్ కదా, అంతం అయిపోయింది, ఫుల్ స్టాప్ ఆప్షన్. విరామ బిందువు అంటే కామ వస్తుంది. ఆశ్చర్యార్థక అంటే సెకండ్ ఆప్షన్ వస్తుంది. ప్రశ్నార్థక అంటే ఫస్ట్ ఆప్షన్ వస్తుంది. ఇక్కడ వాక్యాంత బిందువు అన్నాడు కాబట్టి fourth option is the right answer. Next, నిత్య ఏకవచనమునకు ఉదాహరణ. ఆప్షన్స్: ఫస్ట్ ఆప్షన్ మూలిక, సెకండ్ ఆప్షన్ ఇనుము, థర్డ్ ఆప్షన్ పక్షి, ఫోర్త్ ఆప్షన్ ఆశ.
ఓకే, ఇక్కడ second option is the right answer. నిత్య ఏకవచనం ఉదాహరణ ఇనుము. ఇనుము అనేది ఎల్లప్పుడూ ఏకవచనం. నెక్స్ట్, క్రింది వానిలో సంయుక్తాక్షర పదము. ఫస్ట్ ఆప్షన్ సకలం, సెకండ్ ఆప్షన్ చిచ్చర పిడుగు, థర్డ్ ఆప్షన్ పుణ్యము, ఫోర్త్ ఆప్షన్ మొదలు. సంయుక్తాక్షర పదం అనగా ఇక్కడ థర్డ్ ఆప్షన్ పుణ్యము. పుణ్యము అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, క్రింది వానిలో పరుషాలు సా ష సా హ. సెకండ్ ఆప్షన్ ఖ చ ఠ థ ప. థర్డ్ ఆప్షన్ గ జ డ ద భ. ఫోర్త్ ఆప్షన్ య ర బండేరా లా లా వ. ఓకే, ఇక్కడ 48 కదా, ఇది సెకండ్ ఆప్షన్ ఖ చ ఠ థ ప అనేది పరుషాలు. పరుషాలు అంటే కచట తప. నెక్స్ట్, ఏమేమి పదంలో ఉన్న సంధి. ఏమేమి పదంలో ఉన్న సంధి? అత్వసంధి, ఇత్వసంధి, గుణసంధి, సవర్ణ దీర్ఘ సంధి. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఇత్వసంధి. ఏమి ప్లస్ ఏమి, ఇత్వసంధి. నెక్స్ట్, భానుదయం పదాన్ని విడదీయండి. భాను ప్లస్ దయం, సెకండ్ ఆప్షన్ భాను ప్లస్ దయం, థర్డ్ ఆప్షన్ భాను ప్లస్ ఉదయం, ఫోర్త్ ఆప్షన్ భాను ప్లస్ ఓదయం. ఇక్కడ correct answer third option Bhanu plus ఉదయం అనేది భానుదయం పదాన్ని విడదీస్తే భాను ప్లస్ ఉదయం వస్తుంది. Third option is the right answer. Next, ద్విగు సమాసం అనగా. ద్విగు సమాసం అనగా ఫస్ట్ ఆప్షన్ విశేషణం పూర్వపదంగా ఉండేది, సెకండ్ ఆప్షన్ క్రియాపదం పూర్వపదంగా ఉండేది, థర్డ్ ఆప్షన్ సంఖ్యాపదం పూర్వపదంగా ఉండేది, ఫోర్త్ ఆప్షన్ సంఖ్యాపదం ఉత్తర పదంగా ఉండేది. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ థర్డ్ ఆప్షన్ సంఖ్యాపదం పూర్వపదంగా ఉండేది ద్విగు సమాసం అంటారు. ఓకే, నెక్స్ట్, చిల్లర పదంలో గురు లఘువులను గుర్తించండి. చిల్లర అనే పదంలో గురువు లఘువులను గుర్తించండి. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ గురువు లఘువు లఘువు. First option is the right answer. Next, జాతరలోని డప్పు చప్పుళ్ళు ఆకాశాన్ని తాకాయి. ఈ వాక్యంలో ఉన్న అలంకారము. ఫస్ట్ ఆప్షన్ ఉపమాలంకారము, సెకండ్ ఆప్షన్ రూపక అలంకారము, థర్డ్ ఆప్షన్ అంత్యానుప్రాస అలంకారము, ఫోర్త్ ఆప్షన్ అతిశయోక్తి అలంకారము. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ అతిశయోక్తి అలంకారము. జాతరలోని డప్పు చప్పుళ్ళు ఆకాశాన్ని తాకాయి. ఈ వాక్యంలో ఉన్న అలంకారము అతిశయోక్తి అలంకారము. ఉన్నదానికంటే ఎక్కువ ఊహించుకోవడం అంటారు కదా, దాన్ని అతిశయోక్తి అలంకారము. ఓకే, నెక్స్ట్, క్రింది వానిలో సంశ్లిష్ట వాక్యం గుర్తించండి. ఫస్ట్ ఆప్షన్ పాప పాలు తాగుతున్నది పాడుతున్నది. సెకండ్ ఆప్షన్ వాడు నా తమ్ముడు ఆమె నా చెల్లెలు. థర్డ్ ఆప్షన్ శామ్యూల్ పాఠం చదివి అన్నం తిని నిద్రపోయాడు. ఫోర్త్ ఆప్షన్ ఇస్మాయిల్ ఊరికి వెళ్ళాడు వచ్చాడు. సంశ్లిష్ట వాక్యాన్ని గుర్తించండి. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ శామ్యూల్ పాఠం చదివి అన్నం తిని నిద్రపోయాడు. ఓకే, ఒకే వాక్యాన్ని ఇక్కడ పూర్తయింది కాబట్టి third option is the right answer. Next, ఇతివృత్తం, పూర్వగాథలు, విశేషాంశాలు మొదలైనవి ఏ పరిజ్ఞానం క్రిందికి వస్తాయి? ఫస్ట్ ఆప్షన్ భాషా పరిజ్ఞానం, సెకండ్ ఆప్షన్ విషయ పరిజ్ఞానం, థర్డ్ ఆప్షన్ శాస్త్ర పరిజ్ఞానం, ఫోర్త్ ఆప్షన్ ప్రత్యేక పరిజ్ఞానము. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ విషయ పరిజ్ఞానము. నెక్స్ట్, కారణం వినికిడిలో శ్రద్ధ వహించకపోవడమే అనే వాక్యంలో దాగిన ముఖ్య భాషా నైపుణ్యము. ఫస్ట్ ఆప్షన్ లేఖనం, సెకండ్ ఆప్షన్ భాషణం, థర్డ్ ఆప్షన్ శ్రవణం, ఫోర్త్ ఆప్షన్ పఠనం. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ థర్డ్ ఆప్షన్ శ్రవణం. వినికిడిలో శ్రద్ధ వహించకపోవడమే అనే వాక్యంలో దాగిన ముఖ్య భాషా నైపుణ్యం శ్రవణం. ఓకే, నెక్స్ట్, కిండర్ గార్డెన్ పద్ధతిని ప్రవేశపెట్టిన విద్యావేత్త. Options Froebel, second option Maria Montessori, third option Gijubhai, fourth option Mahatma Gandhi. ఇక్కడ correct answer first option Froebel. Kindergarten పద్ధతిని ప్రవేశపెట్టిన విద్యావేత్త ఫ్రోబెల్. ఓకే, నెక్స్ట్, క్రింది వానిలో విద్యా ప్రణాళిక ప్రయోజనాలలో లేనిది. ఫస్ట్ ఆప్షన్ లక్ష్యాత్మక విద్యను అందించుట, సెకండ్ ఆప్షన్ బోధన సులువుగా మారుతుంది, థర్డ్ ఆప్షన్ సకాలంలో పరీక్షలు నిర్వహించవచ్చు, ఫోర్త్ ఆప్షన్ ప్రణాళికల తయారీలో సమయం వృధా అవుతుంది. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ప్రణాళికల తయారీలో సమయం వృధా అవుతుంది. విద్యా ప్రణాళిక ప్రయోజనాలలో లేనిది ప్రణాళికల తయారీలో సమయం వృధా అవుతుంది అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, బోధనాభ్యసన ఉపకరణాలను ప్రతి ఉపాధ్యాయుడు తన బోధనలో ఫస్ట్ ఆప్షన్ ముందుగానే ప్రదర్శించి వివరించాలి, సెకండ్ ఆప్షన్ పాఠ్య బోధన అంతా పూర్తయ్యాక ప్రదర్శించాలి, థర్డ్ ఆప్షన్ సముచిత సమయంలో సందర్భానుసారంగా వాడాలి, ఫోర్త్ ఆప్షన్ అసలు ఉపయోగించనవసరం లేదు. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ థర్డ్ ఆప్షన్ సముచిత సమయంలో సందర్భానుసారంగా వాడాలి. బోధన అభ్యసన ఉపకరణాలను ప్రతి ఉపాధ్యాయుడు తన బోధనలో సముచిత సమయంలో సందర్భానుసారంగా వాడాలి. Third option is the right answer. Next, పిల్లల నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని పాఠ్య సహపాఠ్య విషయాల్లో పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పిన చట్టం. RTE 2009, NCF 2005, NCE 1986, RTI 2005. ఇక్కడ correct answer RTE right information act 2009 ప్రకారం పిల్లల నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని పాఠ్య సహపాఠ్య విషయాల్లో పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పిన చట్టం ఏంటంటే RTE 2009. First option is the right answer. Thank you.